Hi friends, today we have uh, Madam Deepthi Harkar with us. She is a registered dietitian in American Academy of Nutrition and she had been in U S for more than fifteen years. Hello madam, namaste.
Hello.
Madam, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో డయాబెటిక్స్ సంబంధించి జాపి అనే జర్నల్లో, Journal of Association of Physicians of India దాంట్లో ఒక స్టడీ పబ్లిష్ అయింది. ఆ స్టడీలో క్లియర్గా ఏం చెప్తున్నారంటే ప్రోటీన్ అన్నది డయాబెటీస్ మేనేజ్మెంట్లో, ఆ తర్వాత కాంప్లికేషన్స్ ప్రివెంట్ చేయడంలో చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పి చెప్తున్నారు.
కరెక్ట్.
అది కాకుండా మీరు ఇప్పుడు ఇక్కడ దీంట్లో చూసినారంటే, ఈ ఈ పాయింట్ చూసినారంటే దీంట్లో క్లియర్గా ఈ స్టడీ ఏం చెప్తుందంటే ప్రోటీన్ వాడడం వల్ల గ్లూకోజ్ లెవెల్స్ కంట్రోల్ చేయొచ్చు, ఇన్సులిన్ సమర్థవంతంగా పనిచేసే విధంగా చేయొచ్చు, వెయిట్ మేనేజ్మెంట్ చేయొచ్చు, వాళ్ళలో ఉన్న లిపిడ్ అంటే కొలెస్ట్రాల్ని తగ్గించవచ్చు, అది కాకుండా మజిల్ మాస్ని పెంచొచ్చు అని చెప్పేసి ఈ స్టడీ క్లియర్గా చెప్తుంది. ఇది ఎంతవరకు కరెక్ట్? నెక్స్ట్ ఒకవేళ ఇది కరెక్ట్ అయితే ఏ రకంగా కరెక్ట్?
సో ప్రోటీన్ అనేది it is correct అండి. ఇప్పుడు ఈ study hundred percent correct, because అది గ్లైసమిక్ కంట్రోల్లో హెల్ప్ చేస్తుంది, ఫ్యాట్ మెటబాలిజంలో హెల్ప్ చేస్తుంది, మనకి సాటైటీలో హెల్ప్ చేస్తుంది. సో ప్రోటీన్ అనే దానికి ఒక ఒక్క ఫంక్షన్ కాదు, చాలా ఫంక్షన్స్ ఉంటాయి బాడీలో. అండ్ ఫార్చునేట్లీ ఏంటంటే అవన్నీ helps in diabetes management and weight management, which are two most important things when we're addressing diabetes and its related complications.
Okay okay
ఇప్పుడు obesity is also one of the related complications of diabetes, and diabetes is also related complication of obesity.
okay okay okay
So ఈ సైకిల్ని బ్రేక్ చేయడానికి one of the super food అని చెప్పొచ్చు మనం ప్రోటీన్ని, which will have multiple functions.
okay okay
నేను ఇప్పుడు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒక్కొక్క ఫంక్షన్ ఏంటి, how it is related to diabetes management and how it is related to weight management అనేదాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
next మేడం, ఇప్పుడు ఆ స్టడీ క్లియర్గా చెప్పింది, ఇండియన్ స్టడీ క్లియర్గా చెప్పింది ఏమని, dietary protein is very very important in the management of diabetes and even to prevent the complications అని చెప్పేసి, and you are also agreeing for it.
Yes
So మీరేమంటున్నారు, ప్రోటీన్ అనేది చాలా చాలా important diabetes management and you are going to explain to me.
yes yes
So ఇక్కడ ఈ ప్రోటీన్ ఏ రకంగా ఉపయోగం అన్నది ఆ స్టడీ నుంచి తీసుకున్న ఒక చార్ట్ ఉంది. So can you please explain madam దీన్ని?
yes sure అండి. ఇప్పుడు చూస్తే డయటరీ ప్రోటీన్కి నేను ఇందాక చెప్పినట్టు డయాబెటీస్ మేనేజ్మెంట్ ఒకటి, వెయిట్ మేనేజ్మెంట్లో చాలా కీలకమైన రోల్ ఉంటుందండి. సో డయాబెటీస్ మేనేజ్మెంట్కి వచ్చేసరికి ఇంపార్టెంట్ ఫంక్షన్స్ ఏంటి అంటే muscle protein synthesis.
Okay,
Muscle loss అనేది extremely common diabetes. so ఈ ప్రోటీన్ అనేది ఆ దాన్ని అడ్రస్ చేస్తుంది.
Diabetic పేషెంట్స్లో ఉంటుంది.
ఆ muscle loose కాకుండా కొత్త మసిల్ క్రియేట్ అయ్యేటట్టు, ఆ మసిల్కి స్ట్రెంగ్త్ ఉండేటట్టు బలాన్ని ఇస్తుంది అనమాట protein.
Perfect perfect
When high protein diets తీసుకుంటే ఆ మసిల్ని రీటైన్ చేస్తుంది బాడీలో.
okay okay madam.
Okay, అది one of the important function.
అవును
అది కాకుండా ఇన్సులినోట్రోఫిక్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అది నథింగ్ బట్ మన బాడీలో ఏదైతే ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవుతుందో ప్యాంక్రియాస్లో, దాన్ని ఎక్కువగా ప్రొడ్యూస్ చేయడానికి కూడా హెల్ప్ చేస్తుంది.
అవును okay okay
హై ప్రోటీన్ డయట్స్ ఏవైతే ఉన్నాయో అవి it will help in that.
protein కానీ protein okay okay
That will address again diabetes management. మీరు wait మేనేజ్మెంట్ని చూసుకుంటే the most important crucial role protein ఏంటి అంటే సాటిటీ, ఫుల్నెస్ని క్రియేట్ చేస్తుంది.
okay okay అవును,
ఇప్పుడు యా నా ఇంతకన్ ఎగ్జాక్ట్లీ అండి.
నాకు చాలు, ఇంక నాకు తినొద్దు, నా కడుపు నిండిపోయింది అన్న ఫీలింగ్.
ఆ తృప్తి ఏదైతే ఉంటుందో ఫుడ్ తిన్న తర్వాత, ఓకే నాకు ఫుల్, ఇప్పుడు నేను ఇంకా ఎక్కువ తినాల్సిన అవసరం లేదు, ఆర్ నేను ఎప్పుడు తినాలి అన్న క్రేవింగ్స్ లేవు అనే దాన్ని అడ్రస్ చేస్తుంది.
అది ఓకే,
అది ఎట్లా అడ్రస్ చేస్తుందంటే మన గట్లో, అంటే మన స్టమక్లో ఉండే కొన్ని రకాల హార్మోన్స్ ఉంటాయి which will send signals మన బ్రెయిన్కి that okay this is full, ఇంకా చాలు అన్న ఆ సిగ్నల్ని పంపిస్తాయి.
అవును, నాకు చాలు ఇంక తినొద్దు అనేసి.
అట్లాంటి హార్మోన్స్ని హై ప్రోటీన్ డయట్ స్టిమ్యులేట్ చేస్తుంది.
Perfect madam,
So it is very important అనమాట protein again.
Okay,
So naturally ఏమవుతుంది, దాంతో ఫుడ్ ఇంటేక్ కూడా తగ్గిపోతుంది, వెయిట్ మేనేజ్మెంట్ అవుతుంది.
తగ్గిపోతుంది. అవును అవును
So that is one function. So you look at the other function, thermogenic effect అంటారు.
అవును,
దాంతో ఏంటి అంటే ఇప్పుడు మన బాడీలో ఏదైతే బర్న్ చేయడానికి ఎనర్జీ కావాలో అది ప్రోటీన్ ఫుడ్స్కి ఎక్కువగా కావాలి.
ప్రోటీన్ డైజెస్ట్ అవ్వడానికి.
ఎగ్జాక్ట్లీ. సో మీరు ప్రోటీన్ తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే అది డైజెస్ట్ చేయడానికి కూడా మీకు ఎనర్జీ యూజ్ చేయాల్సి వస్తుంది.
అవును,
అదే మీరు కార్బోహైడ్రేట్స్ తీసుకుంటే అంత ఎనర్జీ అంత ఎనర్జీ యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు బాడీకి.
ఈజీగా బర్న్ అయిపోద్ది. అవును,
So naturally we're burning in reserves కాబట్టి exactly again it is addressing the fact of weight management.
more calories అంటే వెయిట్ తగ్గుతాం. perfect. అవును,
ఇవే కాకుండా ఇమ్యూనిటీని కూడా పెంచే శక్తి ఈ ప్రోటీన్ హై ప్రోటీన్ ఫుడ్స్కి ఉంటుందండి.
okay
So they address the immune function of the body as well.
okay. Now coming to the next part ఏంటంటే మార్కెట్లో కొన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి మేడం, వాటిలో ఒక చిన్న కంపారిజన్ చేసినాను నేను.
ఓకే
దాంట్లో ఉన్న కంటెంట్ చూపిస్తాను. You just throw some of your opinion on that. ఇప్పుడు మీరు చూసినారంటే Dia Grand అనేది ఒక ప్రోడక్ట్ మేడం. సో వాళ్ళ క్లెయిమే వచ్చి five types of protein for diabetes. ఇక్కడ వచ్చేసి మార్కెట్లో ఉన్న లీడింగ్ బ్రాండ్స్ మూడు పెట్టినాను మేడం ఇక్కడ.
ఓకే అండి.
దాంట్లో ప్రోటీన్ సోర్సెస్ చూసినారంటే డయాగ్రాండ్లో ఐదు రకాల ప్రోటీన్ సోర్స్ ఉంది. ఏంటంటే whey, casein, soya, green pea, brown rice. కానీ వేరే వాటిల్లో soya casein, soya whey, soya whey ఉంది. సో వాటిల్లో రెండు రెండు సోర్సెస్ ఉన్నాయి, డయాగ్రాండ్లో ఫైవ్ సోర్సెస్ ఉన్నాయి.
యా.
సో ఇది ఏ రకంగా డయాబెటిక్ పేషెంట్కి ఉపయోగపడుతుంది అంటారు?
సో ఇప్పుడు ఇది it's a very good interesting comparison అండి. సో మీరు చూస్తే ప్రోడక్ట్స్ ఫస్ట్ మీరు అన్నట్టుగా five sources of protein makes this products stand out.
Absolutely.
ఎందుకంటే ఎక్కువ ప్రోటీన్ పౌడర్స్లో మార్కెట్లో చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రోటీన్ మీద ఫోకస్ చేసి, అంటే పర్ సర్వింగ్ ప్రోటీన్ ఎంత ఉంటుంది అనే దాని మీద ఫోకస్ చేస్తే ప్రోడక్ట్స్లో చాలా తక్కువగా ఉంటుంది జనరలీ.
అవును అవును అవును
బట్ ఇంకా క్వాలిటీ ఆఫ్ ప్రోటీన్ అదైతే ఏదైతే సోర్స్ ఆఫ్ the protein ఉంటుందో అవి కూడా వన్ ఆర్ టూ ఉంటుంది, because it is cheaper to make products like that.
అవును,
కాకపోతే ఈ ప్రోడక్ట్లో మీరు చూస్తే ఫైవ్ టైప్స్ ఆఫ్ సోర్సెస్ ఉండడం అనేది it's really very good and that makes the product very complete.
very comparable. దీనివల్ల కంపేటెంట్ దీనివల్ల మజిల్ మాస్ వాటితో కంపేర్ చేస్తే పెరిగే అవకాశం ఏమైనా ఉందా మేడం?
Yeah డెఫినెట్గా ఇప్పుడు మంచి క్వాలిటీ ప్రోటీన్ తీసుకుంటే న్యాచురలీ మజిల్ డెవలప్మెంట్లో improve.
పెరుగుతుంది and more sources of protein.
Yes yes so more advantages అనమాట.
అవును,
సో ఈ different types of protein sources వల్ల, డిఫరెంట్ అమైనో యాసిడ్ కాంబినేషన్స్ వల్ల it helps build the muscle in a better way when compare to one or two sources.
thank you madam, thank you. So madam గారి పాయింట్ ఆఫ్ వ్యూలో వెన్ మనం కంపేర్ చేసినప్పుడు ఒక ఇండియన్ స్టడీ తీసుకొని తర్వాత దాంట్లో నుంచి ప్రోటీన్ ఇంపార్టెంట్ అని అర్థం చేసుకొని దానితో పాటు ఇప్పుడు మార్కెట్లో ఉన్న సప్లిమెంట్స్ తీసుకొని వాటిలో ఉన్న నిటికెట్స్ అని అర్థం చేసుకున్న తర్వాత ఖచ్చితంగా మీరు కూడా అర్థం చేసుకున్నారంటే Dia Grand scores over other supplements. ఫర్దర్గా మీకు డీటెయిల్స్ కావాల్సి ఉంటే ఈ వీడియోలో ఉన్న ఫోన్ నెంబర్ ఫోన్ చేసినారంటే మన అదర్ డైటీషియన్స్ ఎవరైతే మన టీంలో ఉన్నారో వాళ్ళు ఫర్దర్గా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. So that you can take the right decision. So thank you very much for watching.